ఛానల్లోకి స్వాగతం. ఈరోజు మన వీడియోలో సింహరాశి వారి గురించి తెలుసుకుందాం. ఈ సింహరాశి వారు ఫిబ్రవరి ఇరవై తేదీన గురువారం రోజునైతే వీరికి పన్నెండేళ్ల దరిద్రం పోయి జీరో నుంచి హీరోగా ఎదగబోతున్నారు. కనుక వీరు చక్రం తిప్పబోతున్నారని చెప్పుకోవచ్చు. శ్రీ ఆదిశక్తి అమ్మవారి జ్యోతిషాలయం గురుజీ గణపతి గారు ఫోన్ ద్వారానే జ్యోతిష్యం చెప్పబడును. ప్రేమించిన వారు దూరం అవ్వటం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ళ మధ్య మనస్పర్ధాలు, పెళ్లి కుదరకపోవడం, విద్య, ఉద్యోగం, వ్యాపారం, చెడు ప్రయోగ నివారణ మొదలగు ఎటువంటి సమస్యలకైనా పరిష్కారం చూపగలరు. స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలున్నా నమ్మకంతో కాల్ చేయండి. వీరి phone number seven nine eight nine six zero one six nine one. మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా సరే ఈ తొమ్మిది రోజుల్లో అయితే పరిష్కారం అయితే లభించును. ఇక వివరాలకు వెళ్తే గనక ఈ సింహరాశి వారికి ఏం జరుగుతుంది, అలాగే వీరి గోచార ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయో పూర్తి అంశాలని మన ఛానల్లో స్పష్టంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు నా చిన్న రిక్వెస్ట్ అండి, వీడియో పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సింహరాశి అనేది రాశి చక్రంలో ఐదవ రాశి. మక ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ముబ్బ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఉత్తర ఒకటవ పాదంలో జన్మించిన వ్యక్తులని సింహరాశి వారిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశికి అధిపతి వచ్చి సూర్య భగవానుడు. ఇక ఈ సింహరాశి వారు ఎలా ఉంటారంటే వీరికి అంటే ఎవరైనా నచ్చితే సరే ప్రాణమైనా ఇవ్వటానికి సిద్ధంగా ఉంటారు. అలానే వీరు ఎవరినైనా ఒక్కసారి నమ్మితే మాత్రం పాన్ ప్రాణ స్నేహితులుగా మార్చుకుంటారు. వీరి అందరికీ కూడా సమానటువంటి రెస్పెక్టు అనేది ఇస్తూ ఉంటారు. ముఖ్యంగా ఈ సింహరాశి వారికి సమాజంలో ఎలా ఉంటుందంటే వీరు కోపిష్టి వారు అనేటువంటి ఒక ముద్ర అనేది వీరిలో పడింది. కానీ నిజానికి ఈ రాశి వారు కోపిష్టి వారు అస్సలు కాదు. మంచి వ్యక్తులు సింహరాశిలో జన్మించినంటి వారు అంటే చాలా మంచి వ్యక్తులు అని చెప్పుకోవచ్చు. కనుక ఈ సింహరాశి వారికి కొంతకాలం పాటు అయితే రాజయోగం పట్టబోతుందని చెప్పుకోవచ్చు. అయితే ఈ రాశిలో పుట్టిన వారికి ఈ ఈ కాలంలో పెండింగ్లో ఉన్నటువంటి పనులన్నీ కూడా పూర్తయ్యబోతున్నాయి. అలాగే ఈ సంవత్సరంలో మీకు గురువు యొక్క ప్రభావంతో మీరు మంచి శుభ ఫలితాలు అయితే పొందబోతున్నారు. అలాగే ఉద్యోగాలకి అద్భుతమైన గొప్ప ఫలితాలు వస్తాయి. అలాగే కుజుడు ప్రభావంతో కొన్ని ఇబ్బందులు మీకు ఎదురయ్యే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి.
ఇక ఈ సింహరాశి వారికి వీరికి అద్భుతమైన శుభ ఫలితాలైతే రాబోతున్నాయి. గురువు యొక్క శుభ అనుగ్రహంతో ఈ యొక్క రాశి వారికి ఆదాయం అనేది విపరీతంగా పెరగబోతుంది. అంటే ఈరోజు మీకు పని లేదు అనుకుంటూ ఉంటే ఏదో ఒక పని అనేది రావడం కానీ ఇవ్వటం కానీ జరుగుతుంది. దీని ద్వారా మీ యొక్క ఆదాయం అనేది రోజు రోజుకు పెరుగుతుంది. అద్భుతంగా మీ యొక్క జీవితం అనేది సాఫీగా సాగిపోతుంది. మీ ఎదుగుదలను మీ కళ్ళతో మీరే చూస్తారు. మీరే ఆశ్చర్యపోయే విధంగా మీరు మారిపోతూ ఉంటారు. ఈ సింహరాశి వారు అనేక రంగంలో లాభాలైతే పొందుతారు. ఈ సమయంలో వీరికి సోదరి సోదరుల మధ్య ప్రేమ సంబంధాలు కూడా పెరిగే సూచనలైతే కొంచెం కనిపిస్తున్నాయి. ఇక ఈ సింహరాశి వారికి విద్యార్థులకి కూడా మెరుగైన ఫలితాలైతే రావచ్చు. ఇక మీరు ఎంతో కాలంగా ఏవో కారణాల వల్ల మీకున్న ఇబ్బందుల వల్ల ఆగిపోయిన పనులన్నీ కూడా పూర్తవుతాయి. అలాగే మీకున్న దరిద్రం అంతా కూడా తొలగిపోతుంది. ఇక ఈ సింహరాశి వారు కష్టపడి పనిచేయటం వల్ల మీకు మంచి శుభ ఫలితాలు అయితే పొందుతారు. అలాగే మీరు చేపట్టిన పనుల్లో తప్పకుండా విజయాన్ని అయితే సాధిస్తారు. ఈ రాశికి చెందిన వ్యాపారాలు చేసుకుంటే వ్యాపారస్తులు ఎవరైతే ఉన్నారో వారికి మంచి లాభాలు వచ్చే అవకాశాలు అయితే ఎక్కువ.